భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. దేవుడు పరలోకమందు మన కోసం నివాసాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఏ నివాసం అది? తల్లి గర్భంలో 9 మాసాలు నిర్మింపబడిన ఈ దేహం లాంటి నివాసం కాదది. శాశ్వతంగా పరలోకంలో ఉండేటటువంటి ఆత్మ సంబంధమైన నివాసం అది. మహిమగలే శరీరం అని చెప్పాడు దాని గురించి. అది అక్షయమైనటువంటిది అన్నాడు, క్షయము కానిది. భూ సంబంధమైన ఈ దేహం క్షయమైపోతుంది, కానీ పరసంబంధంగా దేవుడిచ్చే మరొక దేహం ఎవరికి ఇవ్వబోతున్నాడు తెలుసా? అది దేవునికి ఇష్టలైన వారు భూమి మీద బ్రతికిన ప్రతి ఒక్కనికి దేవుడు అది గిఫ్ట్గా మరణం తర్వాత వారికి అనుగ్రహింపబోతున్నాడు. ఆ మహిమ శరీరం నీకు కావాలంటే ఈ భూమి మీద ఉండగానే దేవునికి ఇష్టమైనటువంటి సత్క్రియలను, ధర్మకార్యములను మనము చేయవలసి ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్లేన్ క్రాష్లో మరణించినటువంటి వారి మృతదేహాలు శిథిలమైపోయాయండి. మరణం తర్వాత వారు ఎక్కడ ఉంటారో మీకు తెలుసా? ఈ ప్రపంచానికి తెలియదండి. పోతే దేవుని శిక్షలోనికి వెళ్ళాలి, లేకపోతే దేవుడిచ్చే విశ్రాంతిలోనికి వెళ్ళవలసి ఉంది. వాళ్ళు ఎంతమంది విశ్రాంతిలోకి వెళ్ళారో, ఎంతమంది శిక్షలోకి వెళ్ళారో మనకు తెలియదు. దేవుణ్ణి ఎరిగిన వారు ఎంతమందో, దేవుణ్ణి ఎరగని వారు ఎంతమందో, అసలే దేవుణ్ణి ఎరగని వారే ఉన్నారేమో చెప్పలేము. మానవ జీవితం ఎంత విలువైనదో మీరు అర్థం చేసుకోవాలి. మరణమే అంతమని చెప్పి పశువులాంటి బ్రతుకును బ్రతికే వాళ్ళు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేయాలి. మనిషి జీవితం మరణంతో అంతం కాదిది. మరణం తర్వాత ఉన్న జీవితమే శాశ్వతమైనది. అదే అద్భుతమైనటువంటి జీవితం. ఆ జీవితాన్ని సంపాదించుకున్నవాడే నిజమైన జ్ఞాని, నిజమైన మనిషి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నైన నివాసము పరలోకమందు మనకున్నదని భక్తుడు అంటున్నాడు. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకుని వారముగా కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకున్న అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. చూడండి, మర్త్యమైనటువంటి ఈ దేహంలో ఉన్నంతకాలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవునికి ఇష్టంగా బ్రతుకుతే, పరలోకం నుండి దేవుని చేత నిర్మింపబడిన ఒక అద్భుతమైన దేహాన్ని మనమందరం పొందబోతాము. ఆ మహిమ శరీరాన్ని పొందినవాడు అదృష్టవంతుడు, ధన్యుడు. మీకు ఇది అర్థం కావాలంటే ఒక విషయం, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గొంగలి పురుగు మీకు తెలుసు కదా. గొంగలి పురుగు అది గొంగలి పురుగుగా ఉన్నప్పుడు భూమి మీద బొచ్చుతో ప్రాకుకుంటూ దాని జీవితం, దాని శరీరం చాలా దయనీయంగా ఉంటుంది. కొంతకాలం తర్వాత అది తన శరీరాన్ని జాగ్రత్తగా శత్రువు బారి నుండి కాపాడుకొని ఒక గూడు కట్టుకొని దాంట్లో సజీవంగా సమాధి అయిపోతుంది. ఆ సమాధి అయిన తర్వాత కొంతకాలానికి ఆ గూడును పగలగొట్టుకొని సీతాకోక చిలుకగా, బటర్ఫ్లైగా రంగురంగులతో అద్భుతమైన రెక్కలు కలిగి మునుపున్నటువంటి ఆ శరీరాన్ని మార్చుకొని గొప్పగా ఉన్నతంగా ఎగిరేటటువంటి స్వభావం కలిగినటువంటి పక్షిలాగా అందంగా మన ముందు తిరుగుతూ ఉంటుంది. అవునో కాదో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ విధమైనటువంటి పరిణామాన్ని ఒక పురుగులో దేవుడు ఎందుకు పెట్టాడో తెలుసా? నీవు నేను కూడా ఈ దేహంలో ఉన్నంత వరకు గొంగలి పురుగు లాంటి వారమే. ఆ గొంగలి పురుగు ఎలాగైతే బొచ్చుతో వికారంగా తన జీవితంలో ఇబ్బందులతో ఎన్నో కష్టాలు పడుకుంటూ బ్రతుకుతుందో, అలాగే మనం కూడా ఈ దేహంతో ఉన్నంతకాలం ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, బాధలు ఎదుర్కొంటూ మరణ భయం చేత బ్రతుకుతూ ఉంటాం. అయితే ఈ బ్రతుకు కాలంలో గొంగలి పురుగు దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ దేహాన్ని పాడు కాకుండా మనం దేవుడిచ్చిన కాలం అంత జాగ్రత్తగా కాపాడుకొని మన శత్రువైనటువంటి దుష్టుడు, అపవాది, సాతాను నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ, మన ప్రవర్తనను కాపాడుకుంటూ, మన మనస్సును జాగ్రత్తగా దేవుని వాక్యం చేత నింపుకుంటూ భయభక్తులు కలిగి దేవుని యందు బ్రతకగలిగితే.
ఈ లోకం మాయరా, పరలోకం శాశ్వతమురా. ఓ నరుడా, ఓ నరుడా, బైబులు చేత పట్టరా. నరుడా, ఓ నరుడా, నిజ దేవుణ్ణి నమ్మరా.